Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. పేద ప్రజలకు నాణ్యమైన వైద్యంతో పాటు సంపూర్తిగా ఆరోగ్యాన్ని ఇవ్వడమే మా లక్ష్యమని క్యాంపు చైర్మన్ దాసరి వెంకటేశ్వర్లు అలియాస్ చిట్టి, అధ్యక్షులు బందనాదం రమణ, కార్యదర్శి సిరివెళ్ల రాధాకృష్ణ, కోశాధికారి బండి నాగరాజు తెలిపారు. ఈ సందర్భంగా వారు పట్టణంలోని తొగట వీధిలో గల శ్రీ శాంత కళా చౌడేశ్వరీదేవి ఆలయ ఆవరణంలో నూట ఆరవ ఉచిత వైద్య చికిత్సా శిబిరాన్ని శ్రీ చౌడేశ్వరీదేవి ఆలయ అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం క్యాంపు చైర్మన్ దాసరి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ శిబిరం కేవలం పట్టణ గ్రామీణ ప్రాంతాలలో గల పేద ప్రజలకు మాత్రమే నిర్వహించడం జరిగిందని, ఈ శిబిరంలో రెండు వందల తొంభై ఎనిమిది మంది రోగులు పాల్గొని నిష్ణాతులైన వైద్యులతో వైద్య చికిత్సలను పొందడంతో పాటు నెలకు సరిపడా మందులను ఉచితంగా ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులు మేకల శివయ్య, బండి ఆంజనేయులు, మామిళ్ల అశ్వత్థనారాయణ, కాచర్ల నారాయణస్వామి, పెద్దకోట్ల భాస్కర్, పెద్దకోట్ల విజయ్, బండి పవన్ కుమార్, బండి సాయి, బండి మణి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు దాసరి వెంకటేశులు. ధర్మవరం తొగటి వీధిలో ఉంటూ శాంతకళ శ్రీ చౌడేశ్వరి దేవాలయం తరపున ప్రతి నెల చివరి ఆదివారం రోజు మేము ఉచిత వైద్య చికిత్సా శిబిరాన్ని నిర్వహించుతున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు దాదాపు పదేళ్లుగా చేస్తూ ఇది నూట ఆరవ ఉచిత వైద్య చికిత్సా శిబిరం. ఈ శిబిరానికి ఈరోజు బీవీఆర్ అండ్ సన్స్ అని బద్దెల శ్రీనివాసులు, బద్దెల చలపతి గారు వీరందరూ ఉభయదాతలుగా ఉండేసి ఈ కార్యక్రమానికి మాకు సహకరించారు. వారికి కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగనే మాకు సహకరించిన డాక్టర్లైన డాక్టర్ విఠల్ గారు, డాక్టర్ వెంకటేష్ గారు, డాక్టర్ వివేక్ కులాయప, డాక్టర్ డివి జయదీప్ నేత హైదరాబాద్ నుంచి వచ్చి వారు కూడా మాకు పిలిచిన వెంటనే వచ్చి ఇక్కడ పేషెంట్స్కి అందరికీ డాక్టర్ వినయ్ గారు మాకు సహకరించేసి, డాక్టర్ సతీష్ గారు వచ్చి మాకు సహకరించేసి సహాయం చేయిస్తున్నారు.
వినయ్ వినయ్.
వారికి కూడా మేము కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెల చివరి ఆదివారం చేస్తున్నాము. వచ్చే నెల జనవరి ఇరవై ఆరో తారీఖు నూట ఏడవ క్యాంపు కూడా నిర్వహించుతున్నాము. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేసి అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. Thank you.
నా- నా పేరు బీవీఆర్ చలపతి. మా నాన్నగారి తరపున, మా అమ్మగారి తరపున ఈ కుటుంబ శిబిరానికి, ఈ వైద్య శిబిరానికి మా వంతు సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నాము. దీన్ని వినియోగించుకున్న ప్రజలందరికీ అమ్మవారి తరపున వారి కటాక్ష కటాక్షము అన్ని వేళలా ఉండాలని కోరుకుంటూ thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.